Tirupati జిల్లా Naidupeta మండలం Menakuru లో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, జెడ్పీటీసీ కట్టా జ్యోతిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో Menakuru చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఏర్పాటు చేసిన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి స్మృతివనంను రాష్ట్ర భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సూళ్లూరుపేట శాసనసభ్యులు Kiliveti Sanjeevaiah, Tirupati MP Maddila Gurumurthy, ZP chairperson Anam Arunamma Kumar రెడ్డిల చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన కట్టా సుధాకర్ రెడ్డిని ఆయన అభినందించారు. రానున్న ఎన్నికల్లో నాయకులంతా కలిసికట్టుగా పనిచేసి పార్టీని విజయపదంలో నడిపించేందుకు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. శుభస్మ.
ఆ మాటలు కూడా చెప్పేవాడు కాదు. ఈ Naidupeta Menakuru కు అనుసంధానం ఈ ఊరికనే రాలా, మా జనార్దన్ రెడ్డి గారిని తిరిగి తిరిగి తిప్పించుకొని గందరగోళం సంవత్సరాలు వారు కాజువే తెచ్చారు. తర్వాత రాజ్యలక్ష్మి మాతృ సమానులు రాజ్యలక్ష్మి గారు మంత్రిగా ఉన్నప్పుడు
గారికి ఆయనకి అప్పుడు ఉన్నటువంటి దీంట్లో ఎంత అవినీతిగా ఈవెన్ కాలేజీ వ్యవస్థలో కూడా ఎంత అవినీతిగా ప్రవర్తించేవాడో అన్న చెప్తా ఉంటాడు ఒక్కొక్కసారి.
8 కోట్ల దగ్గర దగ్గర 7 కోట్ల 90 లక్షలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. దీనితో సుధాకర్ రెడ్డి స్వయంగా నిధులు వెచ్చించి ఈ విధంగా వారి తల్లి పేరు మీద, సంపూర్ణమ్మ గారి పేరు మీద ఇది నిర్మించడం, వేల మంది ఇక్కడ బయట నుంచి వచ్చి స్థిరపడిన వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కడ ఇక్కడ రిక్రియేషన్ లేదు కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఆ తర్వాత మళ్ళా కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ ప్రక్రియ అంతా కూడా ఈ 2 నెలల్లో జరుగుతుంది కాబట్టి ఈ 2 నెలల్లో ప్రతి కార్యకర్త కూడా సైనికుడిగా పనిచేయండి అని చెప్పి మీ అందరికీ మనవి
కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మీ అందరి ఆశీస్సులు అండదండలు ఉండాలని,
అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మరి ఈ రాజశేఖర్ గారి విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి పేదవాడి జీవితంలో వెలుగులు నింపాలని, వాళ్ళ యొక్క జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాల పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడిని ముందుకు తీసుకునే ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.